లింగము ఉయ్యాల, మాయదే బజారు ఉయ్యాల. మట్టిదే లింగము ఉయ్యాల, మాయనే బజారు ఉయ్యాల. లింగము ఉయ్యాల, చేతబట్టే రాజు ఉయ్యాల. లింగమునైన ఉయ్యాల, చేతబట్టే రాజు ఉయ్యాల. గడ్డ మీదకైన ఉయ్యాల, రాజు తెచ్చినాడు ఉయ్యాల. గడ్డ మీదకైన ఉయ్యాల, రాజు తెచ్చినాడు ఉయ్యాల. గడ్డ మీదనేమో ఉయ్యాల, రాజు తెచ్చినాడు ఉయ్యాల. అడిగేది రాజు ఉయ్యాల, ఇంటికొచ్చినాడు ఉయ్యాల. అడిగేది రాజు ఉయ్యాల,
Bathukamma ఉత్సవాలను పురస్కరించుకొని Bathukamma పోటీలను నిర్వహించడం జరిగింది. దయచేసి ఆడపడుచులు ఎవరు బహుమతి రాని వాళ్ళు
దయచేసి యూత్ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైతే బహుమతులు వచ్చిన వారు వాళ్ళే గ్రేట్ అని కాకుండా ప్రతి ఒక్కరు స్పోర్టివ్నెస్గా తీసుకొని నెక్స్ట్ టైం ట్రై చేయాల్సిందిగా కోరుచున్నాం. కోరుచున్నాం. ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి Peruka Sugunavva and family. Fifth prize Erram Sridhar and family. దయచేసి ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. థర్డ్ ప్రైజ్ శనిగారపు కాంతవ్వ గారు వేదికపైకి విత్ ఫ్యామిలీతో రావాల్సిందిగా కోరుచున్నాం. స్టేజ్ పైన ఉన్న పెద్దల చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ఎక్కడున్నా బోర్గల్ లచ్చయ్య అండ్ ఫ్యామిలీ వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా గ్రామ సర్పంచ్ ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా మరోసారి మనవి.
సంవత్సరం ఇదే విధంగా క్రీడా విజ్ఞాన కళావేదిక ఆధ్వర్యంలో ప్రతి పండగకి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీన్ని పోటీతత్వంలో తీసుకొని అదేవిధంగా ఈరోజు మన బహుమతులు స్పాన్సర్షిప్ చేసిన శ్రీ గుర్రం శ్రీనివాస్ గారికి గ్రామ ప్రజల తరపున మరియు యువత తరపున, క్రీడా విజ్ఞాన కళావేదిక సభ్యుల తరపున ప్రతి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.